శ్రీ విద్యాలయంకి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందరికీ చేరవేయండి. విశ్వగురువుల, పరమగురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు స్కందమాత శ్రీ మహాలక్ష్మీదేవి మంత్రం. దేవీ నవరాత్రుల్లో భాగంగా మనం ఐదవ రోజులోకి ప్రవేశించామండి. ఐదవ రోజు అమ్మవారు మనకు స్కందమాతగా శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఈ సందర్భంగా ఈ రోజు స్కందమాత శ్రీ మహాలక్ష్మీదేవి మంత్ర జపాన్ని అందిస్తూ జప విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని, ప్రయోజనాలను గురించి తెలియచేస్తూ మనతో ఎంతో అద్భుతంగా సాధన చేయించడానికి మన ముందు ఉన్నారండి ధనలక్ష్మి మేడం గారు గన్నవరం నుంచి. ఆలస్యం చేయకుండా మేడం గారిని ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే అమ్మా, thank you. ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. గౌరీ నందన గజానన, గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన, గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన, పార్వతీ నందన శుభానన, పార్వతీ నందన శుభానన, శుభానన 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 శుభానన, పాహి ప్రభో మాం పాహి ప్రసన్న, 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 గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. శరన్నవరాత్రి శుభ సమయంలో మనం అమ్మని ప్రార్థన చేస్తున్నాం కదా. ఈరోజు ఐదో రోజులోకి అడుగు పెట్టేశాము. మీ అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలతో ఈరోజు స్కందమాత, అసలు ఈ స్కందమాత ఎవరు, ఈ స్కందమాతని ఈ స్కందమాత ఆ శ్లోకంతో అమ్మని ఎలా ఆరాధించాలి అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. ఆరు తలలు కలిగిన సుబ్రహ్మణ్యేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, ఆ శరవణభవుడు, ఆ స్కందుడు, ఇలా అనేక పేర్లు ఆయనకున్నాయి. ఆయన్ని ఒళ్ళో పెట్టుకుని అమ్మ ఈరోజు దర్శనమిస్తుందన్నమాట. ఆరు తలలు కలిగిన ఆ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆ తల్లిగా అమ్మవారు స్కందమాత దుర్గగా దర్శనమిస్తుంది. ఆ దుర్గాదేవి ఆ కోరిన కోరికలు తీర్చడంతో పాటు సంతానాన్ని కూడా అనుగ్రహిస్తుంది. ఈ సంతాన భాగ్యాన్ని ఇచ్చే స్కందమాతని ఈరోజు మనం స్తోత్రంతో ఆరాధిద్దాం. సింహాసనగతా నిత్యం పద్మ పద్మాసితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. సింహాసనగతా నిత్యం పద్మశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. సింహాసనగతా నిత్యం పద్మశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
నవదుర్గలలో స్కందమాతగా, అలాగే రాజసికమైన రూపంలో శ్రీ మహాలక్ష్మిగా అనుగ్రహిస్తుంది అమ్మవారు నవరాత్రుల్లో ఈరోజు. అలాంటి శ్రీ మహాలక్ష్మిని స్తుతించి స్తోత్రం చేసి అమ్మ మంత్రాన్ని జపం చేస్తాను మాస్టర్స్. మీ అందరూ చక్కగా అమ్మ ఎనర్జీస్ తీసుకుంటూ ధ్యానాన్ని కొనసాగించండి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితా లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెలసితివమ్మ. జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెలసితివమ్మ. జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి జయలక్ష్మి. ఫలజల నిధిలోన పసనైన మీగడ, ఫలజల నిధిలోన పసనైన మీగడ, మేలిమి తామరలోన మించువాసన, ఫలజల నిధిలోన పసనైన మీగడ, మేలిమి తామరలోన మించువాసన, నీలవర్ణులు రముపై నిండిన నిదానవై నీవు, నీలవర్ణులు రముపై నిండిన నిదానమవై ఏలేవు లోకములు మమ్మేలవమ్మ, ఏలేవు లోకములు మమ్మేలవమ్మ అమ్మా జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెలసితివమ్మ జయలక్ష్మి వరలక్ష్మి. పది ఆరు వన్నెలతో బంగారు ప్రతిమా, పది ఆరు వన్నెలతో బంగారు ప్రతిమా, చెదరని వేదముల చిగురు బోణి, పది ఆరు వన్నెలతో బంగారు ప్రతిమా, చెదరని వేదముల చిగురు బోణి, ఎదుట శ్రీ వెంకటేశుని లాలవై నీవు, ఎదుట శ్రీ వెంకటేశుని లాలవై నిధులా నిలచే తల్లి నీ వారమమ్మ, నిధులా నిలచే తల్లి నీ వారమమ్మ అమ్మా జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి ప్రియురాలవై హరికి వెలసితివమ్మ జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి జయలక్ష్మి వరలక్ష్మి. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈ రోజు మనం చేసుకునే మంత్రం శ్రీ మహాలక్ష్మి మంత్రం. ఈ మంత్రానికి ఎలాంటి ఫలసి ఫలశ్రు ఫలాన్ని ఇచ్చారంటే, ఈ మంత్రం మనకి ఆ ఎంతో ఆ అన్ని రకములుగా ధనాభివృద్ధి కలిగించడం, ఆ ఈ మంత్రాన్ని జపించిన వారికి సకల ఐశ్వర్యములు లభిస్తాయి, ఆ అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు అని ఇచ్చారనమాట. ఈ మంత్రానికి ఉమ్ రోజు వెయ్యి ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించిన అనతి కాలంలోనే మంత్రసిద్ధి కలిగి ఎన్నో భోగభాగ్యాలతో తొలతూగుతారు అని ఈ మంత్రానికి ఆ ఫల అదే జప సంఖ్యని ఇచ్చారు మాస్టర్స్. అలాంటి శ్రీ మహాలక్ష్మి మంత్రాన్ని ఇప్పుడు మనం జపం చేసుకుందాము. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద హ్రీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే శ్రీం హ్రీం ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద హ్రీం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమల్ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am. స్కందమాత శ్రీ మహాలక్ష్మీదేవి విశిష్టత, మంత్రజపం, జప సంఖ్య, ప్రయోజనాలు అద్భుతంగా తెలిపి మనతో చక్కగా సాధన చేయించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మంత్ర జపం మాత్రమే కాదండి, చక్కని గాత్రంతో అలరించినటువంటి మేడం గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you ma'am.
కృతజ్ఞతలమ్మా. Thank you.